హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. మంచిగా ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఒక పావు కిలో టమాటో, ఒక ఉల్లిపాయ, 4-5 మిర్చి కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర. ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించి అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కూడా కట్ చేసింది వేసేయండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి త్వరగా వేగడానికి నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను. వేసి ఒకసారి కలిపేసేయండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకున్నా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నా. మంచి అల్లం వేగేటట్టు బాగా కలపండి. అల్లం బాగా వేగాక అందులో చికెన్ వేసుకోండి. బాగా కలపాలి. చికెన్ బాగా వేగి చికెన్ టేస్ట్ రావడానికి కొద్దిగా సాల్ట్ వేసాను. వేసి ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. చూడండి చికెన్ ఎంత బాగా వేగిందో. ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా చికెన్ని బాగా వేయించాలి.
మంచిగా వేగాలి.
చికెన్ ఇలా బాగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అందులో వేసేయండి. టమాటాల మీద కొద్దిగా కారం వేసుకోండి, టమాటాలు త్వరగా మగ్గుతాయి. కొద్దిగా ఉప్పు కూడా వేసాను. టమాటాలు త్వరగా ఉడికి మెత్తబడతాయి. ఇలా బాగా కలపండి. చూడండి, ఇలా మెత్తగా టమాటాలు ఉడికాక ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోండి. మసాలా కొద్దిగా మసాలా వేసుకోండి. మసాలా వేసుకొని ఒకసారి కలిపేసేయండి. మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేయండి. మూత పెట్టేసేయండి. అంతే, చికెన్ కర్రీ రెడీ. అంతే, టేస్టీ చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.